నమస్కారం. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా సూర్య నమస్కారాలు ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా పాటించటం ద్వారా సూర్యభగవానుడికి సంబంధించినటువంటి ద్వాదశ నామాలు మిత్ర, రవి, ఖగ, సూర్య, భాను, పూష, హిరణ్యగర్భ, మరీచి, ఆదిత్య, సవితృ, అర్క, భాస్కరేభ్యో నమః అంటూ పఠించడం ద్వారా సూర్యుడి సంపూర్ణమైన అనుగ్రహానికి పాత్రులై ఆరోగ్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. అదేవిధంగా అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా యోగాకున్నటువంటి ప్రాధాన్యత తెలుసుకుంటూ అనులోమ విలోమాలతో శ్వాస తీసుకోవటం, శ్వాస విడిచిపెట్టడం ఇలాంటివి పాటించడం ద్వారా, యోగా ప్రారంభించటం ద్వారా మానసికంగా ప్రశాంతతను పెంపొందింపజేసుకోవచ్చు, ఆరోగ్యాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. అదేవిధంగా అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా సూర్య భగవానుడికి సంబంధించిన ఓం సవిత్రే నమః ఈ శక్తివంతమైన మంత్రాన్ని వీలైనన్ని సార్లు పఠిస్తూ ఈరోజు నుంచి యోగాసనాలు వేయటం, యోగా చేయటం ద్వారా ఆరోగ్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోవటానికి ప్రతి ఒక్కరూ నాంది వాక్యం పలకాలి. అలాగే శుక్రవారం లక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైన రోజు. లక్ష్మీ కటాక్షం కలగాలంటే స్త్రీలు పుట్టింటికి వెళ్ళినప్పుడు కొన్ని ప్రత్యేకమైన వస్తువులు పుట్టింటి నుంచి తెచ్చుకోవాలని పరిహార శాస్త్రంలో చెప్పారు. మహిళలు పుట్టింటి నుంచి ఏ వస్తువు తెచ్చుకుంటే ఎలాంటి ప్రయోజనం కలుగుతుందో కూడా పరిహార శాస్త్రంలో చెప్పారు. ఎవరికైనా రుణబాధలు ఎక్కువగా ఉన్నట్లయితే ఆ రుణబాధల నుంచి తొందరగా బయటపడటానికి ఆడవాళ్ళు వాళ్ళ పుట్టింటికి వెళ్ళినప్పుడు నెలకొకసారి 1 కేజీ బెల్లం పుట్టింటి నుంచి తెచ్చుకోవాలి. బెల్లం పుట్టింటి నుంచి తెచ్చుకుంటూ ఉంటే క్రమక్రమంగా ఏదో ఒక విధంగా ధనం సమకూరి రుణబాధల నుంచి బయటపడవచ్చు. అలాగే పుట్టింటికి వెళ్ళినప్పుడు పసుపు, కుంకుమ, ఎర్రటి గాజులు వీటిని అత్తవారింటికి తెచ్చుకోవటం ద్వారా దీర్ఘ సుమంగళి తత్వాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే పుట్టింటి వారికి అత్తింటి వారికి ఇద్దరికీ కూడా అదృష్టం బాగా కలిసి రావాలంటే పుట్టింటికి వెళ్ళినప్పుడు ఆడవాళ్ళు శుక్రవారం రోజు నెమలి పింఛాన్ని తీసుకొని ఆ నెమలి పింఛంతో అత్తవారింటికి రావాలి. అంటే పుట్టింటి వాళ్ళు శుక్రవారం ఆడపిల్లకి నెమలి పింఛం కొనివ్వాలి. ఆ నెమలి పింఛం తీసుకుని అత్తవారింటికి రావాలి. దానివల్ల పుట్టింటి వారికి మెట్టింటి వారికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. వెండితో చేసిన ఏనుగు బొమ్మ పుట్టింటి నుంచి తెచ్చుకున్న అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే ఎవరైనా ఇల్లు కొనుక్కోవాలని, స్థలం కొనుక్కోవాలని చాలా కాలంగా ప్రయత్నిస్తున్నా అవి ఆలస్యమవుతూ ఉన్నట్లయితే ఆడవాళ్ళు పుట్టింటికి వెళ్ళినప్పుడు మట్టితో చేసినటువంటి కుండను ఒకటి పుట్టింటి నుంచి అత్తవారింటికి తెచ్చుకోండి. ఆ కుండను ఉత్తర దిక్కులో ఏర్పాటు చేసుకోండి. అత్తవారింట్లో పుట్టింటి నుంచి తెచ్చిన మట్టి కుండను ఉత్తర దిక్కులో ఉంచుకుంటే క్రమక్రమంగా ఏదో ఒక విధంగా భూములు, గృహాలు కొనుగోలు చేసేటటువంటి శక్తి కలుగుతుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. అయితే ఎట్టి పరిస్థితుల్లో మహిళలు పుట్టింటికి వెళ్ళినప్పుడు ఆవకాయ పచ్చడి తెచ్చుకోకూడదు. ఎందుకంటే ఆవకాయ పచ్చడిలో నూనె ఉప్పు ఉంటాయి. నూనె కానీ ఉప్పు కానీ పుట్టింటి నుంచి అత్తవారింటికి తెచ్చుకుంటే అనేక రకాలైన ఇబ్బందులు వస్తాయి. అలాగే చాలామంది ఆడవాళ్ళు పుట్టింటి నుంచి కిరాణా సామాన్లు తెచ్చుకుంటూ ఉంటారు. వాటిలో చింతపండు లేకుండా జాగ్రత్త పడాలి. ఒకవేళ చింతపండు ఉన్నట్లయితే కొంత ధనం పుట్టింటి వాళ్ళకి ఇచ్చి చింతపండు తెచ్చుకోవాలి. ఆవకాయ తెచ్చుకున్నా కొంత ధనం ఇచ్చి తెచ్చుకోవాలి. ఎందుకంటే చింతపండు ధనం ఇవ్వకుండా తెచ్చుకున్నట్లయితే అది అత్తవారింటికి పుట్టింటి వారికి మధ్య కొన్ని విభేదాలను కలిగింపజేస్తుంది. అలాగే పుట్టింటి నుంచి ఉచితంగా పాలు ఎప్పుడూ తెచ్చుకోకూడదు. పుట్టింటి నుంచి పాలు తెచ్చుకుంటే ఉచితంగా అత్తవారింట్లో వారికి అనారోగ్య సమస్యలు ఏర్పడే సూచనలు ఉన్నాయని పరిహార శాస్త్రంలో చెప్పారు. అదేవిధంగా పుట్టింటి నుంచి ఇనుప వస్తువులు తెచ్చుకోకూడదు. నలుపు రంగులో ఉన్నటువంటి వస్త్రాలను పుట్టింటి నుంచి అత్తవారింటికి తెచ్చుకోకూడదు. అలాగే పుల్లటి పదార్థాలు కానీ చేదు పదార్థాలు కానీ పుట్టింటి నుంచి అత్తవారింటికి ఉచితంగా తెచ్చుకోకూడదు. కాకరకాయలు, మెంతికూర వీటిని కూడా అత్తవారింటికి ఉచితంగా తెచ్చుకోకూడదు. అలా చేసుకుంటే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే ఆడపిల్ల ఎప్పుడైనా సరే పుట్టింటికి వెళ్ళినప్పుడు పుట్టింటి వాళ్ళు ఇంటి నిర్మాణం చేయకూడదు, ఇంటికి సంబంధించిన మరమ్మతులు చేయకూడదు. వివాహమైనటువంటి కూతురు పుట్టింటికి వచ్చినప్పుడు ఇంటి నిర్మాణం ప్రారంభించటం కానీ ఇంటికి మరమ్మతులు చేయటం కానీ పుట్టింటి వారు చేయకూడదని, అలా చేస్తే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. కాబట్టి పుట్టింటి నుంచి అత్తవారింటికి వచ్చేటప్పుడు మహిళలు ఈ ప్రత్యేకమైనటువంటి జాగ్రత్తలు పాటించడం ద్వారా లక్ష్మీ కటాక్షానికి సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే శుక్రవారం సందర్భంగా ఇంట్లో దీపారాధన చేశాక ఓం శ్రీం నమః అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు పఠించడం ద్వారా శ్రీ మహాలక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. కాబట్టి ప్రధానంగా అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా యోగాను ప్రారంభించేటటువంటి సంకల్పాన్ని నిర్దేశించుకోవటంతో పాటుగా సూర్య నమస్కారాలు చేయటం, అలాగే సూర్య భగవానుడికి సంబంధించిన ఓం సవిత్రే నమః అనే మంత్రాన్ని పఠించడం ద్వారా సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. శుక్రవారం కాబట్టి ఓం శ్రీం నమః అనే మంత్రాన్ని దీపారాధన చేశాక పఠించడం ద్వారా లక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. స్వస్తి.